విషయం ఇసుక. దేవుడిచ్చిన ఇసుక నదుల్లో కాలువల్లో ఇసుకుంటుంది. అలాంటి ఇసుకలో కూడా వీళ్ళకి చూస్తే ఎంత అవినీతి పరులంటే ఇసుక నుంచి కూడా తైలం చేసే తీసే గొప్ప నాయకులు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ దొంగలని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఐదేళ్లు దోపిడీ చేశారు, ఇష్టానుసారంగా చేశారు. భవన నిర్మాణ కార్మికులు మొత్తం నాశనం అయిపోయారు, ఆత్మహత్యలు చేసుకున్నారు. భవన నిర్మాణ రంగం కుదేలైపోయే పరిస్థితి వచ్చింది. కానీ జగన్మోహన్ రెడ్డి డబ్బుల ఆశ తగ్గలేదు. ఇక్కడ ఇసుక దొరకదు. నేను అడుగుతున్నా, రాప్తాడులో ఇసుక దొరుకుతుందా మీకని అడుగుతున్నా. రాప్తాడులో ఇసుక దొరకదు, కానీ రాప్తాడు ఇసుక బెంగళూరులో దొరుకుతుంది దొంగలు దేశకపోయి. దానికి ఎవడు చేస్తున్నా అంటే ఇక్కడ ఉండే ఎమ్మెల్యే తోపు, పెద్ద తోపు ఇతను. వీళ్ళు చేసే పరిస్థితికి వచ్చారు. నేను ఇంకో పక్క చిన్న చిన్న కాంట్రాక్టర్లందరూ చనిపోయే ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి వచ్చారు దివాలా తీసి. రాష్ట్రంలో నలభై లక్షల మంది ఇసుక పైన ఆధారపడి భవన నిర్మాణ కార్య కార్య భవన నిర్మాణ కార్మికులున్నారు. అందరూ దెబ్బతిన్నారు. నేను అడుగుతున్న మూడో విషయం, నేను చెప్పింది వాస్తవనా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా.